గిరీశం గారు, మా ఆయన లేరండి, చెన్నై వెళ్ళారు.
తెలిసే వచ్చా. అంబిక, నేను వచ్చిన విషయం నాంచదలుచుకోలేదు. డైరెక్ట్గా పాయింట్కి వచ్చేస్తాను. నేరా పాయింట్ కోరే. నువ్వు పరిచయమైన రోజు నుంచి ఈ రోజు వరకు నీ గురించి ఎన్నో కలలు కన్నాను. లైఫ్లో ఒక్క రాత్రి, ఒకే ఒక్క రాత్రి నీతో గడపాలని డిసైడ్ చేసుకున్నాను. నీకెంత డబ్బు కావాలన్నా ఇస్తాను. తరే నా తరే.
గిరీశం గారు ఏం మాట్లాడుతున్నారు? మీకేమైనా పిచ్చి పట్టిందా? ఓ ఫ్రెండ్ భార్యతో ఇలా మాట్లాడడానికి మీకు సిగ్గుగా లేదు?
సిగ్గా మాట్లాడటానికి సిగ్గెందుకు? నోరుంటే చాలు. నీతి వాక్యాలు చెప్పి నన్ను డిసప్పాయింట్ చేయొద్దు. ఇంక ఈ విషయంలో నేను ఇంకేం ఆలోచించదలుచుకోలేదు, నువ్వు కూడా ఆలోచించొద్దు. నీ మీద ఉన్న ఇష్టంతో రాత్రింబవళ్ళు కష్టపడి లక్ష ఈ లక్ష రూపాయలు సంపాదించాను. కేవలం నీ మీద ఇష్టంతోటే. ఇది తీసుకొని నా కోరిక తీర్చు. లక్ష రూపాయలు వస్తుంటే ఇలాంటి పని చేయడంలో తప్పులేదని ఈ మధ్య ఏదో పుస్తకంలో చదివాను. తీసుకో, నా కోరిక తీర్చు, ప్లీజ్ ప్లీజ్.
ఫోన్ ఎవరికి?
మా ఆవిడకిదా తంబి.
హలో,
నాందాని మొగుని.
మీరా? ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
చెన్నై నుండే. సౌఖ్యమా?
ఆ ఎప్పుడు వస్తున్నారు?
నేనా? నేను దా రావడానికి నాలుగైదు దినములు పట్టు. మన గిరిజన దగ్గర నీకు లక్ష రూపాయలు ఇమ్మని దుడ్డు ఇచ్చినా ఇచ్చినాడా?
ఎదవా, ఇప్పుడే ఫోన్ చేయాలా? రెండు రోజులు ఆగి చేయొచ్చుగా. అమ్మా, చింతపండు పేసు వాడు.
ఏ నిన్నే అంబికా డార్లింగ్, గిరీశ నీకు లక్ష రూపాయల డబ్బు ఇచ్చినాడా?
రాత్రే ఇచ్చాడు.
జాగ్రత్తగా దాచు, మళ్ళీ ఫోన్ చేస్తాను. బాయ్. పాతియ తంబి, నిన్న గిరిజంతో దుడ్డు పంపుతుంటే వద్దు, వాడి వాలకం చూస్తుంటే నాకేదో అనుమానంగా ఉందని చెప్తీవి కదా. ఇప్పుడు చూడు ఎంత సిన్సియర్ గా తీసుకెళ్ళి ఇచ్చాడో. గిరీశము రొంబ నమ్మకస్తులప్ప, எனக்கு నల్ల ఫ్రెండ్ దా.
వంద మంది శత్రువుల కంటే నమ్మక ద్రోహం చేసే మిత్రుడే ప్రమాదకరం.
కౌసల్యా సుప్రజా రామ పూర్వా సంధ్యా ప్రవర్తతే. ఉత్తిష్ట నరశార్దూల కర్తవ్యం దైవమాహ్నికం. కౌసల్యా సుప్రజా రామ పూర్వా సంధ్యా ప్రవర్తతే. ఉత్తిష్ట నరశార్దూల
Saritha,
వస్తున్నానండి,
కర్తవ్యం దైవమాహ్నికం. ఉత్తిష్ఠోత్తిష్ఠ గోవింద ఉత్తిష్ట గరుడధ్వజ ఉత్తిష్ట కమలాకాంత త్రైలోక్యం మంగళం కురు. ఉత్తిష్ఠోత్తిష్ఠ గోవింద ఉత్తిష్ఠ గరుడధ్వజ ఉత్తిష్ఠ కమలాకాంత త్రైలోక్యం మంగళం కురు.
hello, good morning sir. Yes sir, పది నిమిషాలు అక్కడ ఉంటాను సార్.
మాతః సమస్త జగతాం మధుకైటభారే వక్షో విహారీ
మా బాస్ ఫోన్ చేశాడు, నేను వెళ్ళి టెన్ థర్టీ కల్లా వచ్చేస్తాను.
పది నిమిషాలు ఆగండి, కాఫీ పెట్టిస్తాను.
మనోహర
లేదు లేదు, నేను అర్జెంట్గా వెళ్ళాలి.
శ్రీస్వామి నిశ్రిత జనప్రియదానశీలే శ్రీ వెంకటేశ.
ఏమండి, కాసేపట్లో నేను షాపింగ్కి వెళ్దాం అనుకుంటున్నాను, మరి కీస్ ఎక్కడివ్వను?
అంజయ్య గారి ఇంట్లో కానీ నాగరాజు గారి షాప్లో కానీ ఇచ్చేయి, నేను వచ్చి తీసుకుంటాను.
హాయ్ రా.
ఏంట్రా జాగింగ్ ఆరోగ్యం కోసమా లేకపోతే అమ్మాయిల కోసమా?
ఎక్కడ మావా, మన కాలనీకి అంత సీన్ లేదు. రేపో మాపో టపా కట్టే ముసలోళ్ళు తప్ప అమ్మాయిలు కాదు కదా ఆంటీలు కూడా జాగింగ్కి రారు. అది సరే గానీ ఎక్కడ బయలుదేరావు, క్యాంప్ కా?
అబ్బాయి లేదురా, బాస్ అర్జెంట్గా ఫోన్ చేసి రమ్మంటే వెళ్తున్నాను.
ఓహో, మళ్ళీ ఎప్పుడు రిటర్ను?
పదిన్నర కల్లా వచ్చేస్తాను. ఏ ఏమైనా పనుందా?
అబే ఏం లేదు, ఆ బాస్ అర్జెంట్గా రమ్మన్నాడుగా, వెళ్ళు.
సరే వస్తా.
సరిత,
మీరా? కూర్చోండి.
రఘు లేడా అండి?
లేరండి, వాళ్ళ బాస్ ఇందాక ఫోన్ చేస్తే బయటికి వెళ్ళారు.
ఎప్పుడు వస్తానన్నాడండి?
చెప్పడం అయితే పదిన్నరకు వస్తానన్నారు. అది ఈ రోజు పదిన్నర కావచ్చు, లేదా ఎల్లుండి పదిన్నర కావచ్చు.
సరే అండి, నేను వస్తాను. సరిత గారు, మీరేమి అనుకునంటే ఒక చిన్న మాట చెప్పనా? ఇలాంటి చీరే మా ఆవిడకు కూడా ఉందండి. తను కట్టుకుంటే అప్పలమ్మలా ఉంటుంది, మీరు కట్టుకుంటే అప్సరసలా ఉన్నారండి.
బాబోయ్, మీరు నన్ను మరీ పొగిడేస్తున్నారు.
ఇది పొగడ్త కాదండి, మీ అందంలో మా ఆవిడకి ఫైవ్ పర్సెంట్ ఉన్నా నేను చాలా అదృష్టంగా ఫీల్ అయ్యేవాడిని.
అదేంటో నేను అందంగా ఉన్నానని మన కాలనీ అంతా మెచ్చుకుంటున్నారు, మా ఆయన తప్ప.
వాడి గురించి పట్టించుకోకండి, వాడు టేస్ట్లెస్ ఫెలో.
అమ్మయ్యా,
నలభై ఐదు రూపాయలు ఇవ్వండి సార్.
జస్ట్ వెయిట్, ఇది ఎస్ఆర్ కాలనీయో కాదో కన్ఫర్మ్ చేసుకొని. అరే అరే, ఇది ఎస్ఆర్ కాలనీయేనా?
ఎవడరా నువ్వు నన్ను పట్టుకుని ఒరే అంటావా? నీకు బుద్ధి లేదు.
అమ్మా, మా ఎంకే పాలలో పిలిచినట్టు ఎవరిని పడితే ఆయన ఒరే అని ఈ పట్టణంలో పిలవకూడదు కావాలి. సార్ సార్ ఇది ఎస్ఆర్ కాలనీయేనా?
అవునరా ఎదవా.
ఎదవంటావా? కాదు, ఎదవంటావా నువ్వు నన్ను?
అంటాన్రా అంటాన్రా, ఒళ్ళు దగ్గర పెట్టుకో.
ఓకే ఓకే. సిటీ అన్న తర్వాత రకరకాల మనుషులు ఉంటారు, మనమే అడ్జస్ట్ అయిపోతుండాలి, తప్పదు మరి. కరెక్టే, ఇది ఎస్ఆర్ కాలనీ అన్నట్టే కన్ఫర్మ్ అయిపోయింది. ఇక నువ్వు లాగించే.
సార్ డబ్బులు సార్.
డబ్బులా? ఎన్నిసార్లు ఇవ్వాలి? మళ్ళీ అడిగంటే పోలీసులు పట్టిస్తా.
వద్దు సార్, పిల్లలు కలండి.
వెళ్ళిపో వెళ్ళిపో వెళ్ళిపో. <laughs> ఉత్త ఎరుబాబులాడు. పొద్దున్నే వీడి వల్ల నాకు యాభై రూపాయలు లాభం. అమ్మో అమ్మో అమ్మో, నా సెల్ ఫోన్, నా సెల్ ఫోన్.
ఓహో, హలో.
నమస్తే సార్, నేను వైట్ అండ్ వైట్ సంచి ఇదిగో అటుబయట ఉంటది కదా, height five feet four inches.
అయితే ఏంటి?
సార్, ఆ సెల్ ఫోన్ నాది సార్, మీ ఆటోలో మర్చిపోయాను సార్. మీరు ఎక్కడ ఉంటారో చెప్పండి, అక్కడికి వచ్చి నేను తీసుకుంటాను.
ఎరా నీచ్ కమీన్ కుత్తే, ఆటో డబ్బులు ఇచ్చేసానని అబద్ధం చెప్తావరా?
సారీ సార్, మీ కాళ్ళు పట్టుకుని క్షమాపణ చెప్తాను. మీ ఆటో డబ్బులు కూడా ఇచ్చేస్తాను సార్.
అలా కాదు గాని నేను పని చెప్తాను, చేస్తావా?
ఒక్కటే సార్, వంద పనులైనా చేస్తాను. మీరు ఆర్డర్ చేయండి అంతే.
అయితే ఇంకో సెల్ ఫోన్ కొనుక్కో. నీ ఎదవేసాలు నా దగ్గరంటరా.
యాదమ్మా,
ఏయ్, అది ఇటిచ్చి లోపల పంచుడు.
ఆ రోజు చూసేదేగా, కొత్తే ఉంది.
అమ్మా,
ఏమండి, వారం రోజులుగా మా అమ్మ జ్వరంతో బాధపడుతుందట, వెళ్ళి చూసిరానా?
ఏంటండి? అయితే ఏంటి, జ్వరం వస్తే తగ్గిపోతులే. ఇప్పుడు నువ్వు వెళ్ళాలా? మీ ఊరు వెళ్ళాలంటే రెండు వందలు ఖర్చు అవుద్ది. ఏ నుంచి నేను ఈ సెల్ ఫోన్లు వచ్చినాక బిజినెస్ కూడా లేదు.
సర్లేండి, మీకంత కష్టంగా ఉంటే వెళ్ళడం మానేస్తాను.
వీళ్ళ అమ్మకి జ్వరం అంట, ఎవగారు వెళ్తుందంట.
ఎంతండి?
పదిం బావలా.
పావలా తక్కువ ఉంది, పర్లేదా?
ఏం పర్లేదా? ఇలా ప్రతి ఒక్కటి పావులా తక్కువ ఇస్తే మీ పల్లీలు అమ్ముకోవాలి.
అదేంటండి, తర్వాత వచ్చినప్పుడు ఇస్తాం కదా.
ఆ నువ్వు ఈ పొద్దు వదులుతావు అనుకుంటున్నావేమో. వెళ్ళలే.
డబ్బులు ఏమైనా చెట్లు కాస్తున్నాయి అనుకుంటున్నాడు ఏమో. వాణిశ్రీ డబ్బులు
ఎంతో
దీంతో కలిపి రెండు వందలు
ఇస్తానులే రాజా.
డబ్బులు ఎత్తదో ఇంకేం ఎత్తదో.
ఆంటీ గారు, మీ పర్సులోంచి ఐదు రూపాయలు కాయిన్ పడిపోయింది, ఒంగుని తీసుకోండి.
Thanks అండి.
నేనే చెప్పాలండి. ఎలా ఉందిరా మన ప్లాన్?
ఇంకెప్పుడు అలా చేయకు సేటు, నాకు రక్తం చూస్తే కళ్ళు తిరుగుతాయి.
ఏ కళ్ళు తిరగడానికి ఇక్కడ రక్తం ఎక్కడ ఉందిరా? తిక్క తిక్కగా మాట్లాడుతున్నా. పొద్దున్న ఏమైనా కూల్ డ్రింక్ తాగావా?
అది కాదు సేటు, నువ్వు ఇలా చేస్తే ఎవరో ఒకరు వచ్చి మొహం మీద ముగ్గు మీద గుద్దాడు అనుకో, రక్తం వస్తుంది. అది చూసి నాకు కళ్ళు తిరుగుతాయి.
అంత సీన్ ఊహించావా?
ఏమండి?
ఏమండి,
సాయంత్రం ఇంటికి వచ్చేటప్పుడు టైలర్ దగ్గర నా లంగా జాకెట్ తీసుకురండి. వినిపించిందా? నువ్వు పదయ్యా.
ఎవరు సేటు ఈ కేసు? ఈ వయసులో కూడా మంచి పిట్టి పెట్టలాడుతుంది.
బేవకూఫ్, ఆ బండది నా పెళ్ళవని నీకు తెలీదురా?
సారీ సేటు, నాకు తెలిసే అన్నా.
ఏమండి ఏమండి ఏమండి, ఈ అడ్రస్ ఎక్కడ కాస్త చెప్తారా?
Pootharekula Paparayudu, flat number eighty, door number one dash seven dash four twenty, S R colony, Saibaba గుడి పక్కన.
నేను అడ్రస్ చదివి చెప్పమని లేదు, ఎక్కడో చెప్పమంటున్నాను.
నాకు తెలియదు, మనం ఈ కాలనీ కొత్త.
అంటే వీడి ఉద్దేశం ఏంటి? వీడికి అంటే నేను చదువుకున్న వాళ్ళ కనపడలేదా? సెవెంత్ క్లాస్ సెవెన్ టైమ్స్ చదివాను రే. ఏమండి ఏమండి ఆడంగులా? అమ్మా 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 అమ్మా, పూతరేకుల పాపారాయుడు, ప్లాట్ నెంబర్ ఎనభై, డోర్ నెంబర్ ఒకటి ఏడు నాలుగు వందల ఇరవై, ఎస్ఆర్ కాలనీ, సాయిబాబా గుడి పక్కన. తెలుసా?
సాయిబాబా గుడి అంటే గుర్తొచ్చింది, ఇవాళ గురువారం కదూ, పదండి గుడికి వెళ్దాం.
ఆహా, ఏం భక్తి తెలియనిది. సాయిబాబా గుడి పక్కన అని నేనంటే తప్ప గుడికి వెళ్ళాలని గుర్తుకు రాలేదా? ఇంకా నయం, పూతరేకులు పాపారాయుడు అంటే పూతరేకులు గుర్తుకు రాలేదు మా తల్లికి. ఆహా, అరే గోర్ఖా, అరే అరే గోర్ఖా, పోలీసా? ఎవడిదే ఇట్లే? ఈ అడ్రస్ ఎక్కడ కాస్త చెప్పరా?
గోర్ఖాట గోర్ఖా.
ఏ చింపేస్తే మళ్ళీ రాసుకోలేనండి. సెవెంత్ క్లాస్ సెవెన్ టైమ్స్ చదివాను. నీలాంటి ఉంటారని తెలిసి డూప్లికేట్ కాపీలు ఎన్ని పెట్టుకున్నాను చూసావా?
మాధవి గారు, మాధవి గారు.
ఏంటి సరిత?
నేను బయటికి వెళ్తున్నాను, మా ఆయన వస్తే ఈ కీస్ ఇస్తారా?
అయ్యో, కొద్దిసేపట్లో మేం కూడా బయటకు వెళుతున్నాం సరిత. మా పిన్ని కూతురు భవానీ లేదు, ఈ రోజు దాని ఎంగేజ్మెంట్.
ఎంగేజ్మెంట్ ఎక్కడండి? మీ ఊళ్ళోనా?
కాదు, ఇక్కడే నేతాజీ నగర్లో. మళ్ళీ సాయంత్రానికి వచ్చేస్తాం.
సరే మాధవి గారు, నేను వెళ్తాను. మరి కీస్ ఎక్కడికి వెళ్తావు? నాగరాజ్ గారు ఎస్టీడీ షాప్ లో ఇచ్చి వెళ్తాను. వస్తాను.
మీరేంటండి ఇంకా అలాగే కూర్చున్నారు? తొందరగా రెడీ అయితే వెళదాం.
రండి రండి రండి.
నాగరాజ్ గారు, నేను బయటికి వెళ్తున్నాను. మా ఆయన వస్తే కీస్ ఇస్తారా?
ఎంత మాట.
వస్తానండి.
ఎవర్రా ఈ కొత్త క్యాండిడేట్? ఎప్పుడు చూడలేదు.
అదే మా ఫ్రెండ్ రఘు ఉన్నాడే, వాడి భార్య.
అతనా? అతను మళ్ళీ పెళ్లి ఎప్పుడు చేసుకున్నాడు?
ఈ మధ్యనే వాళ్ళు ఊరెళ్ళి హఠాత్తుగా ఈ హీరోయిన్ పెళ్లి చేసుకుని వచ్చాడు.
రెండో పెళ్లి వాడికి కూడా ఇంత మంచి ఫిగర్ దొరకడం అదృష్టం కాదు.
అదృష్టమే, కానీ ఏం ఫలం, పెళ్లి చేసుకున్న దగ్గర నుంచి ఎప్పుడు ఇంట్లో ఉంటాడు. ప్రతిరోజు క్యాంపుల మీద టూర్కి వెళ్తూనే ఉంటాడు.
అలా అయితే నువ్వు ట్రై చేయి, ఈజీగా లైన్లో పడిపోతుంది.
నువ్వు నోరు మీరా, ఆవిడ ఆ టైప్ కాదు.
ఆ టైప్ కాకపోయినా పరిస్థితులు అలా ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా పడుతుంది. అంతెందుకు, ఓ టెన్ డేస్ సిన్సియర్గా ట్రై చేయి, వర్కౌట్ కాకపోతే నన్ను అడుగు.
ఏమోరా, నాకైతే డౌటే. మొన్న రోజు ఆవిడ ఇక్కడికి వచ్చి ఫోన్ చేస్తుంటే ఆమె నడువు కేసు చూశాను. అది గమనించి మొహం చిరాకు పెట్టుకుని వెళ్ళిపోయింది.
అలా అయితే ఓ పని చేయి, మూడు వేలు ఇస్తాను ఓకేనా డైరెక్ట్గా అడిగేసేయి.
అప్పుడు కానీ చెప్పు తీసుకొని కొట్టదు ఆవిడ. ఓకే అనాలి కానీ మూడు వేలేంటి, యాభై వేలు ఇవ్వటానికే నేను రెడీ.
అయితే ఇంకే ప్రొసీడ్.